హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఒకే ఒక్క నిమిషంలో మీగడ నుంచి వెన్నని ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇది 15 రోజుల నుండి 17 రోజులు తీసిపెట్టిన మీగడండి, పాల మీది మీగడ. దీన్ని మనం తోడు వేస్తూ ఉంటే, అంటే పెరుగు యాడ్ చేస్తూ ఉంటే మనకు ఆ మజ్జిగ కూడా యూజ్ అవుతుంది. దాన్ని మనము కొన్ని టిప్స్ ద్వారా మనము ఈ వెన్నని ఒకే ఒక్క నిమిషం లోపే తీసుకోవచ్చండి. ఏంటి అంటే మొదట మనము ఫ్రిడ్జ్లోంచి తీసిన వెన్నని ఒక గంట బయట పెట్టేసి ఉంచాలి. మరీ గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే గట్టిగా ఉంటే సమయము ఎక్కువసేపు పడుతుందనమాట. ఒక అరగంట తీసి పెట్టినా చాలు బయట. ఆ తర్వాత ఎక్కువ వేడిగాను ఉండకూడదు, ఎక్కువసేపు కూడా బయట పెట్టకూడదు. ఆ తర్వాత ఇలాంటి ఒక గట్టిగా ఉండే ఒక గరిటె లాంటిది తీసుకుని మనము మొదట ఉండలు ఉండలుగా ఉండే మీగడని నల్చాలి. ఆ తర్వాత కౌంట్ చేసి ఒక 10 నుంచి 15 సార్లు అలా తిప్పాలి, అంతే. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తే మనకు ఒక్క నిమిషం లోపే వెన్న మనం తీసేయచ్చు. ఆ తర్వాత కొంచెం నలిగిపోయిన తర్వాత, అంటే మనం ఒక 10-15 సార్లు అలా తిప్పిన తర్వాత ఒక గరిటెడు నీళ్లు మొదట వేసి మళ్ళీ ఒక 2-3 సార్లు తిప్పాలి. ఆ తర్వాత ఒక చెంబు నీళ్లు వేసేసి మళ్ళీ ఒక 2-3 సార్లు తిప్పాలి, అంతే. ఎక్కువసేపు తిప్పితే వెన్న కరిగిపోతుంది. చూడండి, వెన్న వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసిన తర్వాత మళ్ళీ మనం గరిటెను మళ్ళీ ఒక్కసారి 2 సార్లు అలా తిప్పి వదిలేస్తే మనకు వెన్న రెడీ అయిపోతుంది. ఇంకా తీయడమే తరువాయి. చూడండి, వెన్న బాగా రెడీ అయిపోయింది. మనకు చేతులకు కూడా అంటుకోవటం లేదు, అంటే వెన్న బాగా వచ్చినట్టు. దీనికి మిక్సీలు, కవ్వాలు ఏమీ అవసరం లేదండి. కాకపోతే ఒక పెద్ద పాత్ర తీసుకోవాలి, మనకు అనుకూలంగా ఉంటుంది. మనం చేసే పని చాలా ఈజీగా చేసుకోగలం అన్నమాట. మనము ఈ పద్ధతిలో వెన్న తీసాము అంటే మనకు పాత్రలు తక్కువగా పడతాయి, సమయము తక్కువ అవుతుంది. మనము చాలా సులువుగా మనము నెయ్యిని తయారు చేసుకోవచ్చండి. ఇది 15 నుంచి 17 రోజుల పాటు తీసి ఉంచిన మీగడ నుంచి తీసిన వెన్న అని చెప్పాను కదా. దాదాపు కేజీ పైన వెన్న వస్తుంది, 3/4 కేజీ పైన నెయ్యి వస్తుందన్నమాట. ఇలా మనము అన్నీ ఉండలుగా చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి.
కొన్ని టిప్స్ చెప్పాను కదా. మొదట మనము మీగడని ఫ్రిడ్జ్లోంచి బయట తీసి ఉంచాలి ఒక అరగంట సేపు. ఆ తర్వాత మనము ఒక మందంపాటి గరిటెతో కలపాలి, ఎక్కువసేపు కలపకూడదు. ఒక 10 నుంచి 15 సార్లు తిప్పాలి పెద్ద పాత్రలో పోసి. ఆ తర్వాత తప్పనిసరిగా వెన్న తీసిన తర్వాత ఒక పాత్రలోకి నీళ్లు తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా చేస్తేనే మనకు నెయ్యి కూడా చాలా ప్యూర్గా వస్తుంది. అందులో గసి లేకుండా, ఎక్కువగా లేకుండా బాగా వస్తుంది. నీళ్ళల్లోకి తీసుకోవాలి. ఇలాంటి టబ్బుని యూస్ చేస్తున్నాను నేను, మనకు అనుకూలంగా ఉంటుంది. ఈజీగా కొంచెం వేడి నీళ్ళు వేసి కడిగేస్తే ఈజీగా శుభ్రం అవుతుంది. మనము ఈ మజ్జిగను కూడా బాగా ఉపయోగించుకోవచ్చండి. హాయిగా మజ్జిగ తాగొచ్చు. కాకపోతే ఆ మీగడలో మనము మధ్య మధ్యలో పెరుగు వేస్తూ ఉండాలి. పెరుగు నీళ్లు కానీ మజ్జిగ కానీ వేస్తూ ఉంటే ఈ మజ్జిగ చేదుగా లేకుండా ఉంటుంది. ఈ మీగడ చిలికిన మజ్జిగని మనం మజ్జిగ చారు కానీ మజ్జిగ పులుసు కానీ హాయిగా తాగడానికి కానీ ఉపయోగించుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇంత మజ్జిగ వచ్చింది. ఆ తర్వాత ఈ నీళ్ళలో వేసిన వెన్నని మనం బాగా కడగాలి. అంటే బాగా పిసికేసి బాగా కడిగేసుకోవాలి. అప్పుడు ఈ వెన్నకి ఉన్న పిప్పి అంతా నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. ప్యూర్ వెన్నని మనము తీసేసుకోవచ్చు. ఎంత ఉండలు ఉండలుగా, తెల్ల తెల్ల ఉండలుగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలా మనము నీళ్ళల్లో కడగాలి వెన్నని. అలా పిప్పి పిప్పి మనకు తెలుస్తుంది కదా, అది వేస్ట్ అన్నమాట. అదే గసిగా వస్తుంది. మనం కడగకుంటే అదంతా ఒక పావు కేజీ గసే పోతుందండి. ఇది మాత్రం తప్పనిసరిగా ఫాలో అవ్వండి. ఇలా నీళ్ళలో వెన్నను కడిగిన తర్వాత మనము అదే పాత్రలోకి వెన్నను తీసేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా అవసరం లేదు, నేను చూపించడానికి ఇన్ని ఉండలు వచ్చాయి. మనకు అనుకూలంగా ఉంటుంది. తీసేటప్పుడు మన చెయ్యి కూడా సరిపోదు కదా. ఇప్పుడు నీళ్ళలోంచి వెన్నను తీయాలంటే చాలా ఈజీ అండి, మజ్జిగలో కంటే కూడా. చూడండి, ఇంత వచ్చింది వెన్న. అంటే ఒక్కొక్క ఉండ ఒక పావు కేజీ ఉంటుంది. కేజీ పైనే వెన్న వచ్చింది. మనకు చాలా డబ్బులు ఆదా అవుతాయి. ఆ తర్వాత ఈ నీళ్లను పడేయచ్చు. మనకు మొక్కలుంటే ఆ మొక్కలకు కూడా వేసుకోవచ్చండి. చాలా బలం అన్నమాట. మనకు తమలపాకు చెట్టు ఇలాంటివి ఉంటే కూడా చాలా బలం అన్నమాట వాటికి.
ఆ తర్వాత ఇంకా ఈ వెన్నని కాచాలి. ఆ కాచడానికి కూడా పెద్ద పాత్ర ఇలాంటిదే పెట్టుకోవాలి. చిన్న పాత్ర పెడితే పొంగిపోతుంది. ఆ తర్వాత మనం కాచేటప్పుడు హైలో పెట్టేసి కాచుకోవచ్చు. సిమ్లో పెట్టేస్తే చాలా గంటలే పడుతుంది. హైలో పెట్టేసి కరిగేదాకా మనము హైలో పెట్టేసుకోవచ్చు. చూడండి, గరిటెతో తిప్పుతూ ఉంటే ఈజీగా కరిగిపోతుంది. ఒక్క 5 నిమిషాల్లో మొత్తం అంతా కరిగిపోతుంది. ఎంత దాకంటే కొంచెం ఉడుకు వచ్చేదాకా మనం హైలో పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత సిమ్ములో పెట్టుకోవాలి. మనం పెద్ద పాత్ర పెట్టాం కదా, పొంగను కూడా పొంగిపోదు. చిన్న పాత్ర పెట్టామంటే బాగా పొంగిపోతుంది, నెయ్యి అంతా వేస్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇంకొక టిప్పు ఏమి అంటే, ఈ నెయ్యి అవుతుందా లేదా కనుక్కోవటానికి అడుగున గసి ఉంటుంది కదా, ఆ పిప్పి, అది నల్లగా మారాలి. నల్లగా మారింది నెయ్యి మాడిపోతుందా అనుకోకండి. మనకు మంచి తేనె కలర్లో నెయ్యి కనిపించాలి. అడుగున గసి అయితే బాగా నల్లగా కనిపించాలి. అప్పుడే అయినట్టు మంచి గుమగుమలాడే మంచి వాసన కూడా వస్తుంది. చాలామంది త్వరగా తీస్తుంటారు, అప్పుడు నెయ్యి తెల్లగా ఉంటుంది, మంచి కలర్లో రాదు. ఆ తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా తమలపాకును కడిగేసి తుడిచేసి అందులో వేసేసామంటే నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెయ్యి మనకు వాసన కూడా పోదన్నమాట. ఒక్కోసారి చాలా రోజులైన తర్వాత నెయ్యి ఒకలాంటి రాటెడ్ స్మెల్ వస్తుంది కదా, అలా రాదు, ఫ్రెష్గా ఉంటుంది. గిన్నెలోకి తీసాను. మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే మనము వడగట్టుకోవాలి. అంటే చల్లారిన తర్వాత గడ్డగట్టేస్తుంది నెయ్యి. ఈ టైంలో వేడిగా ఉన్నప్పుడే మనం వడబోసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. తమలపాకు వేసాం కదా, అది మొదట తీసేసి వడకట్టుకోవాలి. ఈ నెయ్యి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇంకొక టిప్ ఏంటంటే, నెయ్యి ఎక్కువ రోజులు, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఒక బెల్లం ముక్క అందులో వేసామంటే నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, స్మెల్ కూడా రాదనమాట. ఇది మాకు పెద్దవాళ్ళు చెప్పిన టిప్పు. చూడండి, గసి కూడా ఎక్కువగా రాలేదు. అంటే కేజీ నెయ్యికి ఇంత మాత్రం గసి, ఒక చిన్న కప్పు గసి వచ్చింది. ఇది కూడా పిల్లలుంటే చక్కెర కలిపేసి ఇచ్చేసామంటే హాయిగా తినేస్తారు, చాలా బాగుంటుంది, టేస్టీగాను ఉంటుంది, మనకు చేదు టేస్ట్ కూడా రాదనమాట. ఇలా మనము మన ఇంట్లోనే గేదె పాల నుంచి తీసిన మీగడతో వెన్నని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా రోజులు కూడా నిల్వ ఉండేలా చేసుకోవచ్చు, మనకు చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.